Hello friends, welcome to my channel VJ travel and devotion vlogs. ఇప్పుడు మనం విశాఖపట్నం వన్ టౌన్లో బురుజుపేటలో ఉన్న శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం చూద్దాం రండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం యొక్క ముఖద్వారం. ఇక్కడ నుంచి క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది. ఉచిత దర్శనం 100 రూపాయల దర్శనం, 200 రూపాయల దర్శనం కూడా స్టార్ట్ అవుతుంది. అయితే ఈరోజు నేను వెళ్ళిన రోజు మామూలు రోజు కావడం వల్ల రష్ తక్కువ ఉంది. మామూలుగా మార్గశిర మాసంలో లక్ష్మీవారం నాడు చాలా రష్గా ఉంటుంది. ఇదంతా క్యూ లైను, అమ్మవారి దేవస్థానానికి వెళ్ళే దారి. అటు ఇటు చెప్పుల స్టాండ్లు, తర్వాత చెప్పులు ఉంచుకోవడానికి స్టాండ్లు, తర్వాత మా షాపులు అవి ఉంటాయి. నేను కొంచెం ఉదయాన్నే వెళ్ళడం వల్ల ఇంకా షాపులు అప్పుడప్పుడే తీస్తున్నారు, పూర్తిగా తీయలేదు. ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనం గుడిలోకి వెళ్ళి మనమే పాలాభిషేకం చేసుకోవచ్చు. అలాగే కుంకుమ పసుపు అవి వేసుకుని మనమే పూజలు చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, మీరు పక్కనే కొబ్బరికాయలు, చీరలు అవి అమ్ముతున్న షాపులు ఉన్నాయి. ఈ దేవస్థానంలో ఉచిత దర్శనంతో పాటు 100 రూపాయల దర్శనం, అలాగే 200 రూపాయల దర్శనం, అలాగే 500 రూపాయల దర్శనం కూడా ఉన్నాయి. అలాగే ప్రతి శుక్రవారం ఉదయం క్షీరాభిషేకం చేస్తారు. ప్రతి లక్ష్మీవారం పంచామృతాభిషేకం కూడా చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే subscribe చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి మరియు కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు మనం క్యూ లైన్లోకి వెళ్తున్నాము. మీకు ఎదురుగా కనిపిస్తున్న కౌంటర్ 200 రూపాయల కౌంటర్. శ్రీ కనక మహాలక్ష్మి దేవి అయి నమః. ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్నది 200 రూపాయల కౌంటర్. నేను మాత్రం 100 రూపాయల టికెట్ కౌంటర్లోకి వెళ్ళాను. నేను 100 రూపాయల టికెట్ తీసుకుని దర్శనానికి వెళ్ళాను. ఇక్కడ అమ్మవారు ఒక బావిలో వెలిసారని ఇక్కడ స్థల పురాణం చెబుతున్నారు. అలాగే ఇక్కడ అమ్మవారికి గోపురం ఉండదు, ఓన్లీ మండపం లాగా ఉంటుంది. పైన ఆచ్ఛాదన ఈ కొబ్బరి ఆకులు వాటితో కప్పి ఉంచుతారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ బోర్డు మీద అమ్మవారి యొక్క స్థల పురాణం రాశారు. శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు ఈ విశాఖ ప్రాంత వాసులకే కాక చుట్టుపక్కల ఉన్న ప్రాంత వాసులకు కూడా కోరిన వరాలు ఇచ్చే కల్పవల్లి.
ఇక్కడ మీరు టీవీలో చూడొచ్చు, భక్తులే అమ్మవారికి పాలాభిషేకం చేసుకుని పసుపు కుంకుమ వేసి పూజ చేసి చీరలు కొబ్బరికాయలు అవి సమర్పించుకోవడం మీరు ఇక్కడ టీవీలో చూస్తున్నారు. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నవి అమ్మవారి పాదాలు. ఇక్కడ ఆలయ అర్చకులు శ్రీచక్రంకి అభిషేకం అలాగే హోమం చేస్తున్నారు. ఈ ఎదురుగా కనిపిస్తున్న మండపంలో రోజువారీ కుంకుమ పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఎదురుగా కనిపిస్తున్నది శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు వెలసిన బావి. ఇదే అమ్మవారి గర్భగుడి ద్వారం. ఈ ఎదురు కనిపిస్తున్నది అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వచ్చే మార్గము. అలాగే ఎదురు కనిపిస్తున్న క్యూ లైను ఉచిత దర్శన క్యూ లైన్. ఇక్కడ అర్చక స్వాములు తీర్థ ప్రసాదములు ఇస్తూ ఉంటారు. ఇది ప్రసాదం కౌంటరు. ఈ వీడియో మీకు నచ్చితే subscribe చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.